అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూశారు. 100 ఏళ్ల వయసున్న కార్టర్ వృద్ధాప్య సమస్యలతో ఆదివారం జార్జియా రాష్ట్రం ప్లెయిన్స్ నగరంలోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. అంతర్జాతీయ సంఘర్షణలకు శాంతియుత పరిష్కారాలను కనుగొనడానికి కార్టర్ చేసిన దశాబ్దాల కృషి ఫలితంగా 2002లో ఆయనకు నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. కార్టర్ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సహా పలువురు ప్రముఖులు సంతాపం ప్రకటించారు. భారత్తో కార్టర్ సత్సంబంధాలు కొనసాగించారు. ఆయన పేరు మీద భారత్లో ఓ గ్రామం కూడా ఉంది. కార్టర్ మరణంతో మరోసారి ఆ గ్రామం పేరు తెరపైకి వచ్చింది.
అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూశారు. 100 ఏళ్ల వయసున్న కార్టర్ జార్జియా రాష్ట్రం ప్లెయిన్స్ నగరంలోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. 1977-81 మధ్య అగ్రరాజ్యం అధ్యక్షుడిగా జిమ్మీ కార్టర్ పనిచేశారు. అమెరికాకు అధ్యక్షుడిగా పనిచేసి 100 ఏళ్లు బతికిన తొలి వ్యక్తిగా కార్టర్ నిలిచారు. ఓ రైతుగా, నావీ ఉద్యోగిగా, గవర్నర్, ప్రెసిడెంట్గా, అన్నింటికీ మించి ఓ మానవతావాదిగా ప్రపంచానికి ఆయన సుపరిచితులు. జిమ్మీ కార్టర్ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ప్రథమ మహిళ జిల్ బైడెన్ సంతాపం తెలిపారు. అమెరికాతో పాటు ప్రపంచం ఒక అసాధారణ నాయకుడిని, రాజనీతిజ్ఞుడిని, మానవతావాదిని కోల్పోయిందని బైడెన్ అన్నారు. అమెరికాలో వ్యాధుల నిర్మూలన, శాంతి స్థాపన, పౌర మానవ హక్కుల అభివృద్ధి, స్వేచ్ఛాయుత ఎన్నికలు తదితర అంశాల్లో అధ్యక్షుడిగా జిమ్మీ కార్టర్ తనదైన ముద్ర వేశారని బైడెన్ గుర్తు చేశారు. జిమ్మీ మృతి పట్ల అమెరికా కాబోయే అధ్యక్షుడు ట్రంప్ సంతాపం ప్రకటించారు. అధికారిక అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ మృతి పట్ల ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు. ప్రపంచ శాంతి, సామరస్యం కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన దూరదృష్టి గల గొప్ప రాజనీతిజ్ఞుడిగా జిమ్మీ కార్టర్ను మోదీ అభివర్ణించారు. బలమైన భారత్ అమెరికా సంబంధాల్ని ప్రోత్సహించడంలో కార్టర్ అందించిన సహకారం శాశ్వతంగా గుర్తుండిపోతుందని ప్రధాని కొనియాడారు. జిమ్మీ కార్టర్ కుటుంబంతో పాటు అమెరికా ప్రజలకు హృదయపూర్వకంగా సానుభూతి ప్రకటిస్తున్నట్లు పేర్కొన్నారు. జిమ్మీ కార్టర్ భారత్లో పర్యటించిన మూడో అమెరికా అధ్యక్షుడు. 1978లో ఆయన పర్యటనకు గుర్తుగా హర్యానాలోని దౌలత్పూర్ నసీరాబాద్ అనే గ్రామానికి కార్టర్ పురిగా నామకరణం చేశారు. భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన అనంతరం కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. ఆ తర్వాత భారత్లో మొరార్జీ దేశాయ్ నేతృత్వంలో తొలి కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ కొద్ది రోజులకే 1978 జనవరి 3న జిమ్మీ కార్టర్ సతీ సమేతంగా భారత్లో పర్యటించారు. కేవలం జిమ్మీ కార్టర్ పర్యటించినందుకే ఆయన పేరు గ్రామానికి పెట్టలేదని తెలుస్తోంది. జిమ్మీ కార్టర్ తల్లి లిలియన్ 1960 చివర్లో హర్యానాలోని దౌలత్పూర్ నసీరాబాద్ లో పిఎస్ కార్ప్స్ లో ఆరోగ్య వాలంటీర్ గా పనిచేశారని, ఇలా అనేక కారణాల వల్ల జిమ్మీ కార్టర్ పేరును దౌలత్పూర్ నసీరాబాద్ కు పెట్టారని చెబుతారు. కార్టర్ మరణించడంతో గతంలో ఆయన పర్యటనకు సంబంధించిన పలు చిత్రాలను కార్టర్పురి గ్రామస్తులు చూస్తూ అప్పటి స్మృతులను గుర్తు చేసుకున్నారు.
భారత్లో ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం ఓడిపోవడం గురించి కూడా జిమ్మీ కార్టర్ మాట్లాడారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ప్రజలు చాలా తెలివిగా ఆలోచించారని, తమ స్వేచ్ఛకు భంగం కలిగించిన ప్రభుత్వాన్ని ఎన్నికల్లో ఓడించారని చెప్పారు. ఇది గొప్ప ప్రజాస్వామ్య విజయమని కార్టర్ వ్యాఖ్యానించారు. జిమ్మీ కార్టర్ అమెరికా అధ్యక్ష పదవిలో ఉన్నంతకాలం శ్వేతసౌధం, కార్టర్పురి మధ్య సంబంధాలు కొనసాగాయి. కార్టర్ 2002లో నోబెల్ శాంతి బహుమతిని గెలుచుకున్నప్పుడు కార్టర్పురి గ్రామంలో సంబరాలు మిన్నంటాయి. దీనికి చిహ్నంగానే అప్పటి నుంచి ఇప్పటి వరకు జనవరి 3న కార్టర్పురిలో సెలవు దినంగా జరుపుకుంటారు.